షిరే ఎవర్రా? ఎవరు? హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మా ఇంట్లో టీవీ పెట్టిన షోకేస్ ఉంది కదండి. ఇలా టీవీ కింద వేసిన గ్రాస్ గురించి అయితే కొంతమంది అడుగుతున్నారనమాట. అంటే కొంతమంది ఇది ఒరిజినల్ అంటే ఒరిజినల్ అని కూడా అనుకుంటున్నారు, నీళ్ళు ఎలా పోస్తున్నారు అని చెప్పి అయితే అడుగుతున్నారనమాట. అంటే ఇది ఒరిజినల్ కాదండి, ఆర్టిఫిషియలే. ఇదైతే ఆన్లైన్లో తెప్పించాను. తెప్పించేటప్పుడు అయితే కొంచెం పెద్దదిగానే తెప్పించుకున్నాను. అంటే కరెక్ట్ సైజు, మళ్ళీ చిన్నదైతే ఇబ్బంది అవుతుందని కొంచెం పెద్దదిగానే తెప్పించి కరెక్ట్గా సైజ్ చూసుకొని కట్ చేసేసాను అనమాట మిగతాది. ఇంక ఇక్కడ పైన గ్రాసులు అయితే చిన్న చిన్న అట్టల్లా అంటే చిన్న చిన్నగా అమ్ముతారు కదండి, నలభై రూపాయలు అంత తీసుకున్నారట్టుంది ఇది తెచ్చినప్పుడు. అవిగోండి అలా వేసుకున్నాను చివర. అంటే కొన్ని పాడైపోయినవి ఉంటే నాకు అవి బయటికి కనిపించవు కదా అని చెప్పి ఇలా లోపలికైతే వేసుకున్నా. మూడు అట్టలు పట్టినాయి అనమాట అక్కడ వరుసన మూడు అట్టలు వేసాను. వాటిల్లో కూడా రకాలు ఉంటాయి కదా, మూడు రకాలు అయితే ఉన్నాయి నా దగ్గర. ఇదిగోండి ఇలా ఉంటాయి, ఇంత సైజులో ఉంటాయి అన్నమాట. అవి వేసాను నేను పైన. ఇదైతే సోఫా సెట్ దగ్గర టీపై ఉండేది ఇదివరకు. ఆ టీపై మీద పెట్టి రిమోట్లు అయితే పెట్టుకునేదాన్ని. ఇప్పుడు ఆ టీపై అయితే పగిలిపోతే ఇంక ఇదైతే ఖాళీగానే ఉంది, ఇంకా ఎక్కడ పెట్టాలో తెలియక అలా పక్కన పెట్టి ఉంచాను. ఇప్పుడు వీటికి ఇలా తీస్తే ఇంకా చూస్తున్నారు కదండి, ఇవి ఇలా లాగితే వచ్చేస్తాయి అన్నమాట ఒకటొకటిగా. అవే ఇక్కడ కొంచెం ఎత్తుగా ఉంటే బాగుండిద్దని చెప్పి నేను ఇలా కొన్ని ఉంటే అంటే కొన్ని మ్యాట్లు ఉంటే అవి తీసేసి ఇలా పెట్టానన్నమాట. ఇదిగోండి, అంటే షోకేసులో అది కొంచెం ఎత్తుగా ఉండిద్ది కదా, బయటికి అంత కనిపించట్లేదు. ఇంకా ఇలా పెడితే కొంచెం బాగా కనిపిస్తుంది, ఎత్తుగా నిజంగా బాగుందన్నమాట. అవైతే అలా తీసి పెట్టుకున్నాను. ఇవి కూడా ఆ మ్యాట్లే, ఇక్కడ ఒకటి అటు ఒకటిగా వేసుకున్నాను అనమాట. ఇంక ఇదండి, ఇవైతే ఈ గ్రాస్ అంతా ఆర్టిఫిషియల్ గ్రాసే. ఇంక ఈ గ్రాస్ మీద ఇలా సింపుల్గా అయితే రెండు అటు ఇటు రెండు ఫ్లవర్ వాజులు అయితే పెట్టుకున్నాను. ఇవైతే చీరాల్లో చైనా బజార్లో తీసుకున్నవే. ఇంకైతే నేను దీనికి ముందు వీడియోలో నాకు వచ్చిన పెట్టుబడి చీరల గురించి అంటే చూపిస్తా చెప్పాను కదండి. అవే కాదు ఇంకా ఉన్నాయి, నేను కొన్న చీరలు అయితేనే పెట్టుబడి చీరలు అయితేనే మొత్తం ఇరవై చీరల దాకా ఉన్నాయి అని చెప్పాను కదా. అలా ఎందుకు చెప్పానంటే ఒక కారణం ఉందన్నమాట. ఏంటంటే నేను అంటే దీని ముందు వీడియోలోనే చెప్ప అంటే ఆ వీడియోలోనే చెప్పాల్సింది. నాకు వీడియో వీడియోలు అనేది అది అంటే ఆ మాటలు చెప్పడానికి వీడియో అనేది లేదనమాట. సర్లే నెక్స్ట్ వీడియోలో చెప్తామని అయితే అనుకొని ఆ వీడియో అయితే అంటే ఆ వీడియో అయితే అక్కడితో ఎండ్ చేశాను. నాకు కొంచెం పని ఉండి ఇంట్లో, అంటే అచ్చు అతకాలని చెప్పి ఆ వీడియో అంతవరకే గబగబా పూర్తి చేశాను అనమాట. ఇంకా అంటే ఎందుకు చూపి అంటే ఎందుకు చెప్పానంటే చీరల గురించి, చెప్పాను కదా! ఇవే కాదు ఇంకా ఉండయి. నేను కొన్నయి అయితేనే ఇంకా పెట్టుబడి చీరలు అయితేనే మొత్తం ఇరవై చీరల దాకా ఉన్నాయని. అలా ఎందుకు చెప్పానంటే నేను ఇటీవల భోజనాలని వెళ్ళి చీరాలు వెళ్ళి నైటీలు తీసుకొచ్చుకున్నానని ఒక వీడియోలో అంటే ఒక వీడియోలో చెప్పాను కదండి. ఆ వీడియోకి అప్పుడు కామెంట్లు వచ్చినాయి అనమాట. చీరాల్లో శారీస్ అవి షాపింగ్ చేస్తా వీడియోస్ అయితే చేయమని, అంటే షాపింగ్ వీడియోలు చేయమని అయితే అడిగారు. ఇంకా షాపింగ్ వీడియోలు చేయాలంటే అదేనండి, నేను ఇప్పుడు చీరలే ఇంట్లో ఉన్న చీరలే నేను కుట్టుకోవట్లేదు, కట్టుకోవట్లేదు సరిగా. మళ్ళీ చీరలు అంటే చీరలు వెళ్ళి వీడియో తీసుకొని వస్తే షాప్కి వెళ్ళి వీడియో తీసుకొని వచ్చాను అనుకోండి, సపోజ్ చెప్తున్నాను. అంటే చీర షాప్కి వెళ్తే చీర కొనుక్కోవాలి కదా కంపల్సరీ. చీర కొనుక్కోకుండా షాప్కి వెళ్ళి వీడియో తీసాను అనుకోండి, వాళ్ళు నన్ను ఇంకా కింద నుంచి పైదాకా చూస్తారు. షాప్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా చీర కొనాల్సిందే కదా. ఇంకా చీరలు అయితే నాకు ఎక్కువైపోతున్నాయి. శారీస్కి సంబంధించి నేనైతే షాపింగ్ అయితే ఇప్పుడల్లా చేయనండి. అది చెప్పటానికి నేను నిన్న వీడియో తీశాను, కానీ వీడియో నాకైతే సరిపోలేదు. అందుకే ఇలా ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. sarees shopping అయితే ఇప్పుడు అలా చేయలేను. వచ్చే నెలలో అమ్మాయిది పుట్టినరోజు ఉందన్నమాట. అప్పుడు అప్పుడు చేయాల్సి వచ్చింది షాపింగు. అప్పుడు అమ్మాయి డ్రెస్సులు అవైతే తీయటానికైతే ట్రై చేస్తాను. ఇంకా ఇక్కడ గార్డెన్లో అంటే పనిచేసే ఆమె చేత మొత్తం శుభ్రంగా మొక్కలు పిచ్చి మొక్కలు తీపిస్తానని చెప్పాను కదండి. తను రెండు నెలల నుంచి రావట్లేదన్నమాట. అంటే కబురు చేస్తున్నాను, అంటే వాళ్ళ అమ్మాయి వస్తుంది, వాళ్ళ చిన్న అమ్మాయి వస్తుంది. ఇదివరకు నా దగ్గర పోలమ్మ అనే అమ్మాయి చేసిద్ది కదా, ఫస్ట్ నుంచి వీడియోలు కంటిన్యూగా చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. పోలమ్మ అనే అమ్మాయి చేసిద్ది కదండి. ఆ అమ్మాయి మానేసి అంటే కొన్ని రోజులు అంటే నేను తీసేసాను కదా, పొద్దున్నే రావటం లేదని ఒక వీడియోలో కూడా చెప్పాను. తర్వాత వాళ్ళ అమ్మ వస్తుందన్నమాట. వాళ్ళ అమ్మ అయితే చీకటితో ఆరుకు ముందే వచ్చేసిద్ది. ఇంక సరే వాళ్ళ అమ్మని పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు వాళ్ళ అమ్మ కూడా ఒక రెండు మూడు నెలల నుంచి ఏమో రావట్లేదు. ఏంటంటే పోలమ్మకి పెళ్ళి, పెద్దమ్మాయికి పెళ్ళి అనమాట. పోలమ్మకి, పోలమ్మ అంటే తెలుస్తుంది కదా, ముందు పనిచేసిన అమ్మాయి పేరే పోలమ్మ, పెద్దమ్మాయి. ఆ అమ్మాయికి అంటే పోలమ్మకి పెళ్ళి అనమాట. ఇంకా అందుకని ఆ పెళ్ళి వల్ల కొంచెం అంటే బట్టీకి వెళ్తుంది. జీడిత్తనాలు పప్పు కొడతారు, అంటే బట్టీ అంటారనమాట, జీడిత్తనాలు కొట్టే బట్టీ. అక్కడికి వెళ్తుంది. అంటే పనికి రావట్లేదు. కానీ నా దగ్గర అంటులు కడగటానికైతే చిన్నమ్మాయి అంటే చిన్నమ్మాయిని పంపిస్తుందిలేండి. వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు, చిన్నమ్మాయిని పంపిస్తుంది. ఇంకా తనైతే రావట్లేదనమాట వాళ్ళమ్మ. కబురు చేశాను ఖాళీగా ఉంటే వచ్చి తీయమని. ఇంకా తనకైతే కుదరట్లేదేమో, రావటం లేదు. ఏంటంటే పెళ్లి పెట్టుకున్నారు కదా, పెళ్ళంటే ఖర్చు ఉండిద్ది కదండి. ఇంకా దానివల్ల బట్టీకి వెళ్తుందేమో అని అయితే నేను అనుకుంటున్నాను. బట్టీకి వెళ్తే ఏంటంటే డబ్బులు ఎక్కువ, అంటే ఎక్కువగా డబ్బులు వస్తాయి అని అయితే చెప్తూ ఉండేది. పొద్దునెళ్ళి సాయంత్రం దాకా చేస్తారంట శంకరమ్మను వాళ్ళ ఆయన, అంటే ఆమె పేరు శంకరమ్మ అండి. శంకరమ్మను వాళ్ళ ఆయన పొద్దునెళ్ళి సాయంత్రం దాకా చేస్తే ఒకసారి వెయ్యి రూపాయలు వస్తాయి, పదకొండు వందలు వస్తాయి అని చెప్తా ఉండేది ఇదివరకు. బట్టీకి వెళ్తేనే ఎక్కువ డబ్బులు వస్తాయి, వెళ్ళలేక వెళ్ళటం లేదు అని నాతో అప్పుడప్పుడు అంటా ఉండేదన్నమాట, అంటులేక అడుగుతా. ఇంకా దానివల్ల అది పెళ్ళుంది కదా, ఇంకా వెళ్ళక తప్పక వెళ్తుందేమో.
ఇంకా తను ఇప్పుడు అలా వచ్చిద్దో రాదో, మళ్ళీ ఇక్కడ పిచ్చి మొక్కలు ఎక్కువైపోతున్నాయి, మళ్ళీ పురుగు పుట్రా జీరతా ఉండిద్ది, మళ్ళీ భయంగా ఉండిద్ది అని చెప్పి ఇలా రోజుకి కొంచెమన్నా తీసుకుంటామని చెప్పి అయితే ఇలాగైతే తీసుకుంటున్నాను. ఇంక ఈ రోజైతే బెంగళూరు నుంచి అబ్బాయి వచ్చాడండి, బైక్ మీద వచ్చాడనమాట. బైక్ మీద ఎందుకు వచ్చాడంటే మామూలుగా బస్సులోనే వస్తాడు. బైక్ మీద ఎందుకు వచ్చాడంటే ఇప్పుడు వరకు అబ్బాయి బెంగళూరులో ఉన్నాడనమాట. ఇప్పుడు ఇక మీద నుంచి హైదరాబాద్లో ఉండబోతున్నాడు, అందుకే బైక్ వేసుకొని వచ్చాడు అక్కడి నుంచి. షిరే ఎవర్రా? ఎవరు
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
రే ఎవర్రా? ఎవరు అసలు అడగవుగా నువ్వు? అబ్బబ్బబ్బబ్బబ్బ, ఎత్తుకంటే ఎత్తుకోరా.
ఇవన్నీ అక్కడ అది బొడ్డు అన్నీ వేపియాలిగా, అవన్నీ వేపియాలిగా కొంచెం అంటున్నా. టైర్లు అరిగిపోయి అరిగిపోయింది.
ఏంది బండి ఎలా ఉందో చూసుకుంటున్నావు అంటరా? బండి ఎలా ఉందని చూ నువ్వు ఎలా చూసుకున్నావు బండిని?
ఇవన్నీ ఇన్స్పెక్షన్ చేస్తున్నాను బండి.
ఏరా అక్కడేం చేస్తున్నా?
చాలుదమ్మా తెచ్చు.
రే ఆడికంటే ఏం తెచ్చే?
నేనా చాక్లెట్లు
ఆడు చూడు, ఆడి ఆడి దగ్గరికంటే వెళ్ళు,
చాలా చాలు చాలా కొన్ రెండు బయలుదేరుతున్నా.
ఎత్తేసాడు. ఇంక ఈ రోజైతే వీడు హైదరాబాదు వెళ్ళాల్సిన పనుంది కాబట్టి వచ్చాడు, కానీ లేకపోతే వచ్చేవాడు కాదు. ఈరోజు రావటం వల్ల ఏమైందంటే రేపు వాడి పుట్టినరోజు ఒకటి ఉంది, అందులో వచ్చే అంటే ఈ పౌర్ణమి అంటే ఈ నెలలో వచ్చే పౌర్ణమి రోజు అంటే పదో తారీఖు ఏమో అంటున్నారు. ఈ పౌర్ణమి అయితే మామూలు పౌర్ణమి కాదండి, స్పెషల్ పౌర్ణమి అనమాట. ఏంటంటే జూన్ నెలలో వచ్చే పౌర్ణమి రోజున నాగర్కం తల్లికి ఇలా తిరునా అంటే పంగలు పెట్టుకొని తిరునాళ్ళు జరుగుతుంది అని చెప్పి పోయిన సంవత్సరం ఒక వీడియో కూడా చేశాను కదండి, ఆ పౌర్ణమి అనమాట ఈ పౌర్ణమి. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.